స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని పంద్రా ఆగస్టు నాడు సత్యసాయి జిల్లా కేంద్రమైన పుట్టపర్తిలో నిర్వహించిన స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో జెండా వందన కార్యక్రమాలు నిర్వహించి వేడుకలు జరుపుకున్నారు. రాష్ట్ర చేనేత మరియు జౌళి శాఖ మంత్రి సవితమ్మ చేతుల మీదుగా జెండా వందన కార్యక్రమాలు నిర్వహించారు. సత్యసాయి జిల్లా కలెక్టర్ చేతన ఆధ్వర్యంలో అనేక సాంస్కృతిక కార్యక్రమాలు, పోలీసుల వందన స్వీకారాలు, వివిధ శాఖల ప్రదర్శన, ఉత్తమ సేవలు అందించిన అధికారులకు ఆవరణ ప్రదానం వంటి కార్యక్రమాలు నిర్వహించారు.
శ్రీ బి హెచ్ బి ప్రదీప్ సింగ్ గారు కమాండర్ గా కవాతు నిర్వహణ జరుగుతోంది. మినిస్టర్ గారు, కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, ఎస్పీ గారు అమర యోధులకు వారిని పలకరించి సన్మానిస్తూ ఉన్నారు. శకట ప్రదర్శన మరికొద్ది క్షణాల్లో సాగుతుంది.
బాబు శకటాలు స్టార్ట్ చేయండి. శకటాలు స్టార్ట్ స్టార్ట్ చేయాలి. రెహమాన్ అక్కడే పొజిషన్ పెట్టుకో. పొజిషన్ స్టాప్ స్టాప్ చేసి స్టాప్ స్టాప్. మళ్ళీ నేను చెప్పిన తర్వాత స్టార్ట్ అవుతారు అక్కడ. Two minutes.
ఈ ఏడాది జిల్లాలో రెండు లక్షల యాభై రెండు వేల మూడు వందల మూడు కుటుంబాలకు చెందిన ఖాతాలలో యాభై పాయింట్ నాలుగు ఆరు కోట్ల రూపాయలని రాష్ట్ర ప్రభుత్వం జమ చేయడం జరిగింది. అలాగే రైతు సేవా కేంద్రాలు నాలుగు వందల పదహారు సేవా కేంద్రాల్లో రెండు వేల ఇరవై నాలుగు ఖరీఫ్ సీజన్ గాను తొంభై ఎనిమిది వేల మూడు వందల యాభై ఏడు క్వింటాల వేరుశనగ, కంది, పచ్చి రొట్ట విత్తనాలను ముప్పై ఏడు పాయింట్ నాలుగు సున్నా కోట్ల రూపాయల సబ్సిడీతో ఒక లక్ష ఇరవై వేల ఆరు వందల రెండు మంది రైతులకు పంపిణీ చేయడం జరిగింది. అలాగే ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకం ద్వారా కంది, వరి, మొక్కజొన్న ఇరవై ఒకటి పాయింట్ పదహారు కోట్ల రూపాయల వేతనాలు చెల్లించడం జరిగింది. నలభై ఏడు పాయింట్ ఇరవై నాలుగు లక్షల పని దినాలు కల్పించగా అందులో రెండు వేల డెబ్బై ఎనిమిది కుటుంబాలు వంద రోజుల పనిదినాన్ని పని దినాలు పూర్తి చేశారు. అట్లాగే పండ్ల పండ్ల తోటల పెంపకానికి సంబంధించి హౌసింగ్ అమృత్ సరోవర్ సంబంధించి ఈ పథకంలో డెబ్బై ఐదు చెరువులను నిర్మించాలని లక్ష్యాన్ని నిర్దేశించగా రెండు రెండు వందల తొంభై తొమ్మిది పాయింట్ ఇరవై ఆరు కోట్ల రూపాయల అంచనా వ్యయంతో ఎనభై రెండు చెరువుల ఆధునీకరణ పనులు పూర్తి చేయడం జరిగింది. అట్లాగే హౌసింగ్ కాలనీలో తొంభై పని దినాలు, ఇక ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలు ఫలాలను ప్రజలందరికీ అందించడానికి అధికారులు కృషి చేస్తున్నారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తర్వాత రాష్ట్ర విపత్తుల స్పందన అగ్నిమాపక శాఖ సేవలు, నిజంగా ఇది కూడా చాలా ఆరు వందల ఎనభై ఐదు పాయింట్ మూడు రెండు కోట్ల రూపాయల ఇళ్ల నిర్మాణ స్థలం కొరకు లబ్ధిదారుల ఖాతాలో జమ చేయడం కూడా జరిగింది.
అలాగే పిఎంఏవై గ్రామీణ పథకం, ఈ పథకంలో ఐదు వేల ఐదు వందల డెబ్బై ఆరు ఇళ్లు కేటాయించగా రెండు వేల తొమ్మిది వందల తొమ్మిది ఇళ్ల నిర్మాణం చేపట్టి నూట యాభై పాయింట్ మూడు నాలుగు కోట్ల రూపాయలు లబ్ధిదారుల ఖాతాలకు జమ చేయడం జరిగింది. వంద రోజులలో మూడు వేల నూట తొంభై ఇళ్లను పూర్తి చేయాలని లక్ష్యంతో నిర్దేశించడమైనది. మన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. హౌసింగ్ శాఖ వారు ప్రకటించి శకట ప్రదర్శన అద్భుతంగా డయాస్ ముందు కొనసాగుతోంది. వీరి ఆశీస్సులు వేదిక ముందున్న పెద్దలు అందిస్తున్నారు. వీరు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.
స్వచ్ఛ సంకల్పం పంచాయతీ.